Hi friends, welcome back to my channel Varaha's Kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి క్యాటరింగ్ స్టైల్లో ములంకాడ మసాలా కర్రీ ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాము. మనం ఈ ములంకాడ మసాలా కర్రీని ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఇంక లేట్ చేయకుండా తయారీ ప్రాసెస్ ఏమిటో చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ పల్లీలు వేసుకొని వేయించుకోవాలి. పల్లీలు కాస్త వేయించుకున్న తర్వాత 4-5 ఎండు కొబ్బరి ముక్కలు వేసుకొని మరొకసారి వేయించుకోవాలి. ఇక్కడ మీకు ఎండు కొబ్బరి ప్లేస్లో పచ్చి కొబ్బరి అయినా వేసుకొని వేయించుకోవచ్చు. ఇందులోనే 2 స్పూన్స్ ధనియాలు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇవన్నీ బాగా వేయించుకున్న తర్వాత లాస్ట్లో 1 టేబుల్ స్పూన్ నువ్వులు కూడా వేసుకొని లైట్గా వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత పావు స్పూన్ పసుపు, పావు స్పూన్ సాల్ట్ వేసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న ములంకాయలు వేసుకొని వేయించుకోవాలి. ఇలా వేయించుకునేటప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇలా వేయించుకోవడం వల్ల ములంకాడలో పచ్చిదనం పోయి తినేటప్పుడు చాలా రుచికరంగా ఉంటుంది. ఇలా 5 నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే కడాయిలోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. ఈ పోపులు కాస్త వేయించుకున్న తర్వాత 1 కప్పు సన్నగా తరిగిన ఆనియన్స్, 4-5 పొడవుగా చీల్చుకున్న పచ్చిమిర్చి వేసుకొని వేయించుకోవాలి. ఈ ఆనియన్స్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని 1 కప్పు టమాటా ముక్కలు కూడా వేసుకొని వేయించుకోవాలి. టమాటా ముక్కలు మగ్గేలోపు పక్కన ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా వేయించి పెట్టుకున్న మసాలా దినుసులు ఇందులో వేసుకొని మెత్తని పేస్ట్లో మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ మిక్సీ పట్టుకునే ముందు చిన్న దాల్చిన చెక్క ముక్క, ఒక యాలిక, 3 లవంగాలు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తని ప్యూరీలా మిక్సీ పట్టుకున్న తర్వాత రెడీగా పక్కన పెట్టుకోవాలి. మరో పక్క చూస్తే టమాటా ముక్కలు కూడా మగ్గిపోయి ఉంటాయి. ఇలా టమాటా ముక్కలు అన్నీ బాగా మగ్గిపోయిన తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ప్యూరీని ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇదంతా బాగా కలుపుకున్న తర్వాత పావు స్పూన్ పసుపు, 2 స్పూన్స్ కారం వేసుకొని మరలా ఒకసారి కలుపుకోవాలి. ఇక్కడ మీరు కారం వేసుకునేటప్పుడు మీ స్పైసీకి తగ్గట్టుగా కారం వేసుకొని కలుపుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి ముందుగా వేయించి పెట్టుకున్న ములంకాడని రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకొని వేయించుకోవాలి. ఆల్రెడీ ములంకాడలను వేయించుకునేటప్పుడు కొంచెం సాల్ట్ వేసుకున్నాం కాబట్టి ఇక్కడ సాల్ట్ చూసుకొని వేసుకోవాలి. ఇదంతా వేయించుకున్న తర్వాత చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు గుజ్జుని ఇందులో వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక గ్లాస్ వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ వాటర్ని యాడ్ చేసుకునేటప్పుడు గ్రేవీకి తగ్గట్టుగా వాటర్ని వేసుకోవాలి. గ్రేవీ అనేది మరీ పలచగా ఉంటే కర్రీ అనేది టేస్టీగా ఉండదు. వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మీడియం ఫ్లేమ్లో మూత పెట్టుకొని 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి.
10 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే గుమగుమలాడే క్యాటరింగ్ స్టైల్ ములంకాడ మసాలా కర్రీ రెడీ అయిపోయినట్టే. ఇంక లేట్ చేయకుండా వేడివేడి రైస్లోకి ఈ ములంకాడ మసాలా కర్రీని వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఇలాంటి టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.